తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా మారింది. ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు అయితే చేరారు. తాజాగా అంటే శుక్రవారం రోజు అయితే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా కాంగ్రెస్లో చేరారు. ఇక శనివారం రోజు అయితే శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ కూడా కాంగ్రెస్లో చేరుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఆయన కాసేపట్లో అయితే కాంగ్రెస్లో చేరనున్నట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపై మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఒక గంట 2 గంటల్లో. అయితే మనం చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. ఎందుకంటే ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. 16, 17 సీట్లలో అయితే ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలుచుకోలేదు. మరోవైపు కవిత అంటే జైల్లో ఉంది. సో ఆమె ఇప్పటికే 100 రోజులకు పైగా దాటింది ఆమె జైల్లో ఉండబట్టి. సో బీఆర్ఎస్ శ్రేణుల్లో అయితే నైశ్చర్యం నెలకొంది. ఇటు కేసీఆర్ ఇక్కడ ఫామ్ హౌస్కే పరిమితం అవ్వడం, KTR హరీశ్ రావు ఢిల్లీకి వెళ్ళడంతో అక్కడ బీఆర్ఎస్లో కార్యక్రమాలన్నీ ఎక్కడిక్కడ నిలిచిపోయాయి. సో ఏం చేయాలో అర్థం కాక చాలామంది కార్యకర్తలు అయితే ఆందోళన ఉన్నారు. మరోవైపు ఈ నేపథ్యంలోనే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ చేరడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరికొంతమంది బీజేపీ, ఇంకొంతమంది టీడీపీ వైపు చూస్తున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో దీంతో అయితే బీఆర్ఎస్ కథ ముగిసిందా అనే ఒక సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఢిల్లీ వెళ్ళిన KTR, హరీశ్ రావు బీజేపీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నట్లు కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడమా, పొత్తుతో వెళ్ళడమా అనే దానిపై చర్చలు కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే ఆ వార్తలు అయితే వస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర బీజేపీ నేతలు అయితే బీఆర్ఎస్తో పొత్తుకు ససేమిరా అంటున్నట్లయితే తెలుస్తుంది. ఒకవేళ విలీనం అయితే ఆలోచించవలసిన అవసరం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో మరి బీఆర్ఎస్ ఏం చేస్తుంది? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తే కవితకు బెయిల్ వస్తుందని చెప్పేసి అయితే చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే మరి పార్టీని విలీనం చేస్తారా? అసలు ఆ తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటని చెప్పేసి అయితే చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారు.